ఏంటి బా టైం అన్నా? లక్ మెయిన్ డోర్ నుంచి వచ్చేలోపు బ్యాడ్ లక్ బాత్రూమ్ స్నానం చేస్తుంది.
పక్కన ఉన్నావు కదా.
ఏరా ఇన్నిసార్లు చీ కొట్టినా చాచి కొట్టినా ఫీల్ అవ్వేంట్రా?
రేసుగుర్రం సినిమా హీరోయిన్ లో లోపల ఫీల్ అవుతున్నా అన్నయ్య.
అసలు లైఫ్ లో అంబిషన్ లేదా నీకు?
ఎందుకు లేదు? ఎప్పటికైనా మాయ తన చేత నాకు పెక్క కలిపేవాలి, అదే నా అంబిషన్.
అయితే ఆయన్ని అడుగు.
ఇప్పుడు కదా మాయా అంబిషన్.
డెఫినెట్ గా ఈ మ్యూజియం లో దొరికేస్తారు కదా?
దొరికేస్తారు, దొరకకపోతారు. ఇదొకటి.
ఆ మెసేజ్ వచ్చినప్పుడల్లా ఇరిటేట్ అవుతున్నారు, ఏమైంది?
ఏం లేదులేండి.
ఏమైందో చెప్పండి.
గుర్తుని చెప్పమంటారా, తెలిసింది చెప్పమంటారా?
జరిగింది చెప్పండి.
Steffi Steffi Graf tennis balls ఆడుకుంటే ఈ స్టెఫీ బాయ్స్ బ్రెయిన్స్ తో ఆడుకుంటది.
ఇంట్రెస్టింగ్.
ఇరిటేటింగ్ అండి. అందరిలాగే నన్ను పడద్దని ఫాలో చేసింది, నేను అన్ఫాలో చేశాను. దాంతో పగబెట్టేసి ఇలా ఫోటోలు పంపించిన టార్చర్ చేస్తాను. చూడండి చూడండి.
మీరు పంపించండి.
దానికంటే బోల్డ్ మంది బాయ్ ఫ్రెండ్స్, నాకెవరున్నారండి?
నేనున్నాను కదా. అదే స్టెఫీని ఇరిటేట్ చేయడానికి నేను మీకు కోఆపరేట్ చేస్తాను.
చాలా thanks అండి. కానీ ఇప్పుడు ఇంత బాగా కవర్ చేసేవాడు ఎక్కడ దొరుకుతాడు?
దొరకాలి, దొరకపోతే దొరకపుచ్చుకోవాలండి. ఏం చేస్తాను చెప్పండి. I will call you back.
Excuse me, చిన్న ఫేవర్.
Yes, Are you Telugu?
ఎలా కనిపించారండి?
మనిషిని చూసి మ్యానుఫ్యాక్చరింగ్, కలర్ చూసి కంట్రీ చెప్పేయగలను.
You are just amazing. If you don't mind, ఈ బ్యాక్గ్రౌండ్ మాకు కొన్ని పిక్స్ తీస్తారా?
లవర్స్
అనిపించాలి. ఈ ఫోటోలు చూసిన తర్వాత లవర్స్ అంటే వీళ్ళే అనిపించాలి. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు.
బట్ నేనేం చేస్తానో నాకు తెలుసు. I have clear vision.
What a confidence.
You will see my confidence on photography also. క్లాచాక్ క్లాచాక్. ఈ చేతిని మెడ చుట్టేసి ఈ కాల్ని మధ్యకి మడిస్తే క్లాచాక్. ఇలా లాగి పట్టుకుంటే ఇంకో క్లాచాక్, అది క్లాచాక్, ఇదో కొత్త క్లాచాక్, ఇది లవ్ క్లాచాక్. ఇప్పుడు నువ్వు అమ్మాయి బ్యాక్ మీద చేయి.
అది ఫోటోలో కనిపించదు.
అది నాకు తెలుసు. అతను అక్కడ చేయగానే బాడీలో వైబ్రేషన్స్ వచ్చి ఫీలింగ్స్ ఫేస్ లోకి వస్తాయి. అవి నేను లాగేస్తా.
లాగింది చాలు. చే, నువ్వు ఆ ఫోటోలు పంపించే, నేను మ్యూజియంకి వెళ్ళొచ్చేస్తాను.
యా, thanks అండి.
It's okay.
Super. నాకు నేనే ముద్ద చేస్తున్నాను. What a framing. ఇంతకు మీ పేరేంటి బాస్?
సీను.
ఇంత టాలెంట్ పెట్టుకున్న డౌన్ టు చూస్తారండి బాస్.
టాలెంట్ ఓకేనయ్యా, టైమే బాగలేదు. ఏం చేయమంటావు చెప్పు.
సీనుజీ, లైఫ్ అంటే ఎంపీ త్రీ ప్లేయర్ కాదు, ఎఫ్ఎం. ఏ సాంగ్ వస్తే ఆ సాంగ్ ఎంజాయ్ చేయాలి.
ఇలా సాంగ్స్ ఎంజాయ్ చేసే ఎయిర్పోర్ట్ కి లేటుకి వెళ్ళి దెబ్బ అయిపోయాను. ఏందో ఆ పాటలోన పావు.
ఏమైంది?
పొద్దున ఇండియా నుంచి మా బాస్ గారి గెస్ట్ వచ్చింది. నేను పది నిమిషాలు ఎయిర్పోర్ట్ కి లేటుకి వెళ్ళాను. ఈ లోపు అది ఎవరితో పోయిందో ఎక్కడ పోయిందో పోయింది. నేను దాన్ని రిసీవ్ చేసుకున్నాను, అబద్ధం చెప్పేశాను. ఇదిగో వాడే
ఇంతకీ మీ బాస్ పేరేంటి సీనుజీ?
కేఎన్ రావు, కంటిపూడి నాగేశ్వరరావు అని మ్యూజియం ఇన్ఛార్జ్.
లక్కీగా ఈడు నాకు తగిలాడు. ఈ తింగ రెండు ఫుల్గా వాడేసుకుని ఎలాగైనా మీరని వెనక్కి తీసుకుపోవాలి.
ఏమైందయ్యా?
కేఎన్ రావు గారు రెస్టారెంట్ సీను అంటే మీరా?
కేఎన్ఆర్ ఏమన్నా ఏఎన్ఆరా ఎన్టీఆరా?
అక్కడ వాళ్ళు ఎంత ఫేమస్, అక్కడ మీ గురు శిష్యులు అంత ఫేమస్ అండి.
మాకు తెలియకుండా మేమంత ఫేమస్ ఎప్పుడేమో.
మీ గ్రేట్నెస్ మీకు తెలియదండి. ఇప్పుడు నా లైఫ్ మీ చేతిలో ఉంది, మీరు నాకు హెల్ప్ చేయాలి.
ఇందాక ఫోటోలు తీసింది, మళ్ళీ ఏం చేయాలి?
నేను అమ్మాయి ప్రేమించుకున్నాను.
అది నేను చెప్పాగా.
వన్ వీక్ లో మా ఇద్దరికి పెళ్లి.
ఓ, It's horrible,
ఇంతలో అమ్మాయి ఇంటి మీద పిడుగు పడింది. మా ఇంటికి వచ్చి ఉండమంటే పెళ్లి కాకుండా ఒక ఇంట్లో ఎలా ఉంటాం రా అని క్వశ్చన్ చేస్తుంది.
it's natural,
అదే మీరు చెప్పారనుకోండి, నోరు మూసుకు మా ఇంటికి వస్తుంది
is it possible? నేను కేఎన్ రావు గారు అసిస్టెంట్ సీను అని చెప్తున్నాను, వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండమ్మా.
అని ఒక్క మాట మీరు చెప్పండి. అమ్మాయి నో అంటే మీరు వేస్ట్ లో నేను ఒప్పుకుంటాను.
నా మాటకంత పవర్ ఉంటుందంటావా?
మీరు ఇక్కడే ఉండండి, మీ పవర్ మీకు ప్రూవ్ చేస్తాను.
చే, కేఎన్ రావు గారు ఇక్కడ కూడా దొరకలేదు.
ఆయన దొరకపోతే ఏంటండి, వాళ్ళ అసిస్టెంట్ సీన్ దొరికాడు. ఇందాక మన ఫోటోలు తీసిన ఆయనే.
అవునా?
కాకపోతే చిన్న ప్రాబ్లం. చిన్న ప్రాబ్లం కాదు, పెద్ద ప్రాబ్లమే.
ఏంటండి?
కేఎన్ రావు గారి ఇంటి మీద పిడుగుపడి ఇల్లు కాలిపోయింది.
స్పెయిన్ లో కూడా పిడుగులు పడతాయా అండి?
పిడుగులకి అడ్రస్లే ఉంటాయండి, ఎక్కడ పడితే అక్కడ పడతాయి. ఇప్పుడు మీకు అకామిడేషన్ ఇద్దాం అనుకున్న కేఎన్ రావు గారే ఆయనకు అకామిడేషన్ లేక సఫర్ అవుతున్నారు.
అయ్యో పాపం.
అవును పాపం.
నేను చేస్తాను సార్.
సారీ అండి.
యాక్చువల్గా నేనే మీకు సారీ చెప్పాలి.
ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
నువ్వు వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండమ్మా.
వీళ్ళింట్లో?
నేను కేఎన్ రావు అసిస్టెంట్ సీను చెప్తున్నాను, నువ్వు ఉంటున్నావు అంతే.
మీరే చెప్తున్నారు కాబట్టి నాకు okay. I can understand the situation.
Good. Life లో చిన్న చిన్న డెసిషన్లు మైండ్ తో తీసుకోవాలి, పెద్ద పెద్ద డెసిషన్లు హార్ట్ తో తీసుకోవాలి. ఎలాగో పెళ్లి.
Ultimate quotation. ఇలాంటివన్నీ మీకు ఎలా వస్తాయండి?
ఇంకా అవలేదు.
ఇంకా అవలేదా?
చూడమ్మా, పిడుగు శాశ్వతం కాదు, పెళ్లి శాశ్వతం. ఒక్కోసారి నీళ్లు లేని చోట కూడా బోటు మునిగిపోవచ్చు.
అంటే
అంటే
నాకు అర్థమైంది. డీటెయిల్ గా తర్వాత చెప్తాను. మీరు వెళ్ళి కార్లో కూర్చోండి, నేను సార్తో మాట్లాడొస్తాను.
రావు గారికి సారీ చెప్పండి.
ఓకే అండి, బాయ్.
బాయ్.
వెళ్ళండి.
ఏంటే నీ మంచి ఫ్లోలో ఉన్నప్పుడు హే అని చెప్పి కట్ చేస్తావు.
కట్ చేయకపోతే బోర్డు మునిగిపోవడం కాదు, కంప మునిగిపోయేది. సరే, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
ఎందుకు?
ఆ అమ్మాయి కనపడితే మీకు చెప్పడానికి.
అమ్మాయి నువ్వు చూడలేదుగా.
మీరు చూడలేదు కదా.
Hey nice timing. Two minutes లో వాట్సాప్ లో అమ్మాయి ఫోటో వస్తుంది, రాగానే నీకు ఫార్వర్డ్ చేస్తాను. వెళ్ళు.
అయితే నాకున్న టైం టూ మినిట్స్.
నేను చెప్తుంది నా టైం గురించి.
నేను చెప్పేది మీ టైం గురించే.
Hey nice timing.
Okay sir, bye. జాగ్రత్త అండి.
Okay bye. ఇదిగో
ఏమండి ఏమండి ఆ టవర్ చూసారా? అది స్పెయిన్లో చాలా ఫేమస్. నేను చాలా వెళ్ళాను. మిమ్మల్ని తీసుకెళ్తాను. You real like it.
Thank you.
Hello.
ఏరా సీను, ఫోన్ చేస్తుంటే ఎత్తవే? ఆ పిల్లకు ఫోన్, నేను మాట్లాడతాను.
ఆ పిల్ల ముసలులతో మాట్లాడదంట, పైగా మీ ఇంట్లో కూడా ఉండదంట.
మనకు ఫుడ్ ఖర్చు మిగులుతుంది.
ఆహా.
ఈ నాలుగు రోజులు తిప్పి ఫ్లైట్ ఎక్కిచ్చేసి దరిద్రం వదులుతుంది.
దరిద్రం వదలాలంటే అమ్మాయి దొరకాలి కదా. అయినా నీ నెంబర్ తీసుకున్నప్పుడు నువ్వు ఆ నెంబర్ తీసుకోవాలి కదరా, తీసుకోవాలి కదరా, తీసుకోవాలి కదరా, తీసుకోవాలి కదరా.
మమ్మీ ఏమైందో చెప్తే షాక్ అయిపోతావు.
ఏమైందిరా?
చెప్పండి.
కేంద్ర అంకుల్ వాళ్ళ ఇంటి మీద పిడుగు పడింది ఆంటీ.
ఇక్కడ కూడా పిడుగులు పడతాయా?
పిడుగులకు అడ్రస్లే ఉంటాయా ఆంటీ? మీకు అభ్యంతరం లేకపోతే ఈ నాలుగు రోజులు మీ ఇంట్లో ఉండమన్నారు.
భలేదానివే, ఇది నీ ఇల్లు అనుకో. రా.
అలాగే నమ్మేశావు. జోక్ అయినా ఫ్లైట్ లో జారిపోయిన ఫార్చ్యూన్ ని పారాచూట్ వేసుకుని మరీ క్యాచ్ చేసినాడు. ఎలా క్యాచ్ చేసావా?
పక్కన లేవు కదా.
రావు ఈ చందమామ మా వింతగా.
ఈడొచ్చాడు.
మామ నాకు తెలుగు నేర్పావు, తింటం నేర్పావు. మిస్ you మామ, మిస్ you.
ఎవరా అబ్బాయి?
వాడా గిప్స్, మా పక్కింట్లో ఉంటాడు. వాళ్ళ అమ్మ నాన్న జాబ్స్ వల్ల చిన్నప్పటి నుంచి మా అత్తగారి దగ్గర పెరిగాడు.
మా బామ్మ అయితే వాడికి పాటలు పద్యాలు అన్ని నేర్పించింది.
Hi
Hi, I'm Gibbs, two thousand nine downloading.
అది వాడి date of birth.
Meera.
Nice to meet you.
Me too.
ఏడ్చేలో గానీ మన ఫిఫ్టీ యూరోస్ తీసుకున్నా, మర్చిపోయావా?
నాకు కొంచెం టైం కావాలి.
దేనికి?
మర్చిపోతానికి.
ఏంటి ఆ అమ్మాయి మీద ఫోకస్ చేసావు?
నచ్చింది కాబట్టి.
మరి చెప్పావా?
దానికి కొంచెం టైం పట్టుద్ది.
ఈలోగా ఎవరికో పడుద్ది. ఒక హండ్రెడ్ యూరోస్ కొట్టు, అవుట్ స్టాండింగ్ లవ్ లెటర్ రాసిస్తాను.
ఆహా,
అది తీసుకెళ్ళొచ్చే పని అయిపోద్ది.
నీ ఎదవ పోకేమాన్ బుర్రేసుకుని రాసే లెటర్తో ఆమెను పడగొట్టాలా?
ఎవడో రాసిన టెక్స్ట్ బుక్ చదివి ఎగ్జామ్స్ పాస్ అవట్లా?
ఎలర్జెటిక్ ఎగ్జాంపుల్స్ చెప్పకు.
అయితే వంద ఇవ్వనంటావు.
ఇవ్వను.
నీ దగ్గర రెండు వందలు వసూలు చేస్తాను చూడు.
ఒరే, నీకు స్పారో తెలుసా?
పిచ్చుక.
పిచ్చుక గూడు కట్టుకోవాలనుకోవచ్చు, తప్పులేదు. గుడి కట్టుకోవాలని ఆశపడకూడదు, తప్పు.
నువ్వు డబ్బులు ఇవ్వలేదు, తప్పు లేదు. పంచి డైలాగ్ వేసావు, తప్పు. I will show you.
పోరా.
Hi Meera,
Hi Gibbs.
నిన్ను అక్కని పిలవచ్చా?
పిలవచ్చు. ఏ?
నాకు నీలాగే ఒక అక్కుండేది, ఎప్పుడు నాకు ముద్దులు పెట్టేది. అత్తారింటికి దారేది చూసి తన దారి తను చూసుకుంది.
అయ్యో,
బావా ఈవినింగ్ పబ్కి తీసుకెళ్ళవా? గిబ్స్ గడు అక్కడేం చేస్తున్నాడు?
తర్వాత మామ ముద్దులతో పాటు ముద్దలు కూడా పెట్టేది. ఐరన్ మ్యాన్ కొనిస్తానని ఇవ్వకుండా ఐరన్ మ్యాన్ లాగా పైకి వెళ్ళిపోయింది.
Don't worry Gibbs, నేను కొనిస్తాను.
Thanks అక్క.
So cute.
అమ్మ గిబ్స్,
ఏ నువ్వు కూడా ట్రై చేస్తావేంటి?
ఏంటా గిబ్స్ సడన్గా ముద్దొచ్చేస్తున్నావు?
ఆగలాగా నీకు ముద్దు వస్తుంది, నేను కాదు. ఇది నా కష్టాజితం. టూ హండ్రెడ్ అవుద్ది.
డబ్బులు దేముందిరా గిబ్స్, ఇస్తాను తీసుకో.
నువ్వు చేస్తావు?
తీసుకోరా.
పెట్టుకో. ఇంకా చాలు. వన్ హండ్రెడ్ ఇవ్వనన్నా టూ హండ్రెడ్ లాగేసా. పిచ్చిగా గుడు కట్టిందా?
చే గిబ్స్ వాళ్ళ అమ్మకి టూ హండ్రెడ్ మెయింటెనెన్స్ ఇమ్మనని ఇచ్చావా?
మమ్మీ ఇప్పుడే ఇచ్చాను మమ్మీ, చూసుకుంటున్నాడు. పిచ్చుకు గుడి కట్టిందా?
పోతారో రే.
హలో హాయ్ శశి, ఎలా ఉన్నావే?
వదినా, నేను శశి. బాగున్నాను వదినా.
అన్నయ్య ఇంట్లో లేడా?
ఫ్లైట్ లో ఉన్నారు, మీ దగ్గరికే వస్తున్నారు.
అవునా, ఏంటి సడన్ గా?
ఆయన సినిమాలు పిచ్చి నీకు తెలిసిందే కదా వదినా. మొన్న ఊపిరి సినిమా చూసినప్పటి నుంచి యూరోప్ వెళ్తానని ఒకటే గొడవ. చైకి చెప్పి ఆయనకి నాలుగు రోజులు అన్ని చూపించండి వదినా.
చప్పా పెట్టుకుని ఫ్లైట్ ఎక్కడం ఏంటి? ఇక్కడ నా ప్రోగ్రామ్స్ ప్రయారిటీ చెక్ చేసుకోవద్దా?
నీకంత ప్రోగ్రామ్స్ ప్రయారిటీస్ ఏముంటారా?
కరెక్ట్. గేమ్.
అసలే మామయ్యది చిన్నపిల్లాడి మనస్తత్వం, పైగా నువ్వంటే చాలా ఇష్టం. నువ్వు చూసుకుంటున్నావు అంతే, ఇంక నాకేం చెప్పొద్దు.
మమ్మీ అదిగా
చూసావా, నా డబ్బు తిన్నావు, నా కడుపుకొచ్చావు, నన్ను మోసం చేసిన ఎవరు బాగుపడలేదు. చచ్చింది గుర్రే. Game game.
మీరా ఇక్కడ ఉండేది ఫోర్ డేస్, మామయ్య ఇక్కడ ఉండేది ఫోర్ డేస్. ఎలా?
ఇలా
ఏందిరా నాయన. హలో, ఏ చేయి, ఎవడికి చేయి?
నేను చేయి గుర్తుపట్టారా? పోనీ ఆ పిడి గుర్తుందా?
నువ్వా?
యప్.
నీ ఫోన్ కోసం విజయ్ మాల్యా కోసం ఇండియన్ బ్యాంక్స్ ఎదురు చూసినట్టు ఎదురు చూస్తున్నాను. అమ్మాయి ఎక్కడా?
మా ఇంట్లో.
మీ ఇల్లు ఎక్కడా?
నేను చెప్పను.
అలా అనకయ్యా, మా బాస్కి అమ్మాయి నా దగ్గరే ఉందని అబద్ధం చెప్పాను. రేపు ఐదో తారీఖు అమ్మాయిని ఫ్లైట్ ఎక్కించకపోతే నా జాబ్ పోద్ది నాయనా.
నీ జాబ్ నీకు ఉండాలంటే ఓ బ్యూటిఫుల్ ఐడియా చెప్తాను, వాడేసుకో.
ఏంటది?
ఈ రోజు ఇండియా నుంచి మా మావయ్య వస్తున్నాడు. నువ్వు రిసీవ్ చేసుకుని ఫోర్ డేస్ టేక్ కేర్ చేయాలి.
ఏం నేను కొడపప్పలా కనపడుతున్నానా? నీ చేయను.
చేవా?
చేయను.
అయితే అమ్మాయి సంగతి మర్చిపో.
ఒక్క నిమిషం. స్పెయిన్ లో పిడుగుపడిందంటే ఎలా నమ్మేవరా, ఎలా నమ్మేవరా, ఎలా నమ్మేవరా? బాబు చేయి, అంకుల్ పేరేంటి? మామయ్యకు బదులు ఇలాంటి మరదలు వస్తే బాగుండు.
Excuse me.
Yes.
చే పంపించింది మీరేనా?
చేయి చెప్పింది మీరేనా?
Yeah, I'm Keerthi.
I'm Seenu.
I'm vodka Prasad.
Vodka కంపెనీలో పనిచేస్తారా?
సార్ వాడ్కా మాత్రమే తాగుతారు.
ఓ
చే అంతా చెప్పాడు కదా.
యా, మీ దగ్గర తన నెంబర్ తీసుకుని ఫోన్ చేస్తే అన్ని చెప్తా అన్నాడు. నెంబర్ చెప్పండి.
నువ్వు నంబర్ అడిగితే ఇవ్వద్దని చేయి బాబు ఇన్స్ట్రక్షన్. నా ప్రోగ్రామ్ అంతా కీర్తి డిజైన్ చేస్తుంది.
నువ్వే మిషన్లు కుట్టుకునే వాళ్ళ ఉన్నావు, మళ్ళీ నీకు డిజైన్ రా.
Keerthi Note this point.
sir.
చేసి
చేయి బాబు దృష్టికి తీసుకెళ్ళాలి.
Yes sir.
Joke చేసే సార్.
సార్ జోకులకి నవ్వరు.
ఏ కాళ్ళు చేతులతో పాటు దవడలు కూడా పడిపోయా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సెన్స్ లేదా అసలు? సార్ ఎవరో తెలుసా?
కీర్తి, సీను నాకు నచ్చాడు, కల్మషం లేదు, బోళా మనిషి. ప్రోగ్రామ్ చెప్పు.
నువ్వు సిక్స్ ఓ క్లాక్ లేవాలి, సార్ని ఎయిట్ ఓ క్లాక్ లేపాలి.
ఈ టూ అవర్స్ ఏం చేయాలి?
ముందు రోజు స్పాంటేనియస్ గా సారే చెప్తారు. ఎయిట్ ఫిఫ్టీన్ కి పేపర్ చదివి వినిపించాలి. ఎయిట్ థర్టీకి బాత్రూమ్ కి వెళ్తారు. టెన్ థర్టీకి వస్తారు.
వెళ్తుంది బాత్రూమ్ కా బోర్డు మీటింగ్ కా?
లిసన్, టెన్ థర్టీకి బ్రేక్ఫాస్ట్ సార్ కి పెట్టాలి.
నేను తినాలా? ఆహా.
లెవెన్ ఓ క్లాక్ కి అవుటింగ్ తీసుకెళ్ళాలి.
ఏది కుక్కల్ని గాలికి తిప్పుతాం అలాగా?
కీర్తి, ఇది కూడా నోట్ చేయి, చేయి బాబు దృష్టికి తీసుకెళ్దాం.
సార్ Okay sir.